ఉంచుకోండి. మీరు ప్రతి కస్టమర్ని గుర్తుంచుకొని వాళ్ళ పర్సన్ని చూసుంటే పర్సన్ ఎట్లా ఉన్నారు ఏంటని గమనించి షోల్డర్ మాత్రం జారకుండా దయచేసి ఇది ఫాలో అవ్వండి. ఇది ఫాలో అయితే కనుక మీకు షోల్డర్ జారిందనే కస్టమరు మీకు కంప్లైంట్ చేయకపోతే మీరు సక్సెస్ అయినట్లే. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇవాల్టి వీడియోలో మీకు కటింగ్ కాకుండా అసలు కటింగ్ చేయడానికి ముందు బేస్ అనేది అసలు ఆది మామూలుగా ఆది బ్లౌజ్ తోటి మనం కొలతలు ఎలా తీసుకోవాలి, మీకు మీరు ఎక్కడైనా కానీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలన్నా లేదా మీరే ఓన్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ తోటి అన్నప్పుడు డైరెక్ట్ ఆది బ్లౌజ్ని కొలతతోటి మీకు ఇంతకుముందు నేను వీడియోస్ చెప్పాను ఆది బ్లౌజ్తో ఎలాగా కటింగ్ చేసుకోవాలని. అలా కాకుండా బాడీ మెజర్మెంటు మామూలుగా పర్సన్ లేకుండా కొంతమంది ఇలా బ్లౌజ్ ఇచ్చినప్పుడు మీరు ఏమైనా కరెక్షన్స్ చెప్పినా కానీ వాటి ఆధారంగా మీరు అసలు ఎలాగ మెజర్మెంట్స్ తీసుకోవాలి ఒక బ్లౌజ్ నుంచి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను ఫోన్లో వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అదేవిధంగా నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మంది టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మన వీడియో అనేది రికమెండ్ అవుతుందన్నమాట. ఓకే, ఫస్ట్ చూడండి, ఇక్కడ మనకి కస్టమర్ అయితే బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి, దీంట్లో కొన్ని కరెక్షన్ చేయాలన్నమాట. కానీ సైజు ఓకే, అంటే చెస్ట్ లూజు, నడుము లూజు, ఆర్మ్ లూజు సరిపోయింది. దీన్ని బేస్ చేసుకొని మనం అసలు ముందు కొలతలు ఎలా తీసుకోవాలి, మీకు ఇప్పుడు నేను బ్లౌజ్ నుంచి కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ టైము ఒక పర్సన్కి మనం ఒక పర్సన్కి అది ఎలా తీసుకోవాలి, మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, బాడీ కొలతలు అనేది మీకు నెక్స్ట్ నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. డైలీ కటింగ్స్ చూపిస్తున్నాం కదా, ఆ కటింగ్స్కి అసలు ముందు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని తెలిస్తే మీరు ఇప్పుడు ఎక్కువ మంది ఆన్లైన్ కూడా స్టిచ్చింగ్ జరుగుతుంది కదండి, అంటే బోటిక్ వాళ్ళు అలా స్టిచ్ చేసుకోవాలి అన్నప్పుడు మీరు కొలత తీసుకొని కూడా ఈ వీడియో మీరు ఈ వీడియో చూసి కొలతలు తీసుకొని కూడా మీరు ఒక పేపర్ మీద రాసుకొని మీరు షేర్ చేయొచ్చు అనమాట. అలాగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది, ఒక కస్టమర్కి కూడా ఈ ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనమాట. ఓకే, ఇది చూడండి, మనకి ఆది బ్లౌజ్ ఇది తీసుకొచ్చారు. ఇది ఫినిషింగ్ ఏమాత్రం ఫినిషింగ్ ఏం లేదు, జస్ట్ నడుము చెస్ట్ మాత్రం సరిపోయిందన్నారు. ఇప్పుడు దీన్ని మార్పులు చేర్పులతోటి మనం చేయాలి. కానీ మీకు చెప్తుంటాను కదా, ప్రతి వీడియోలో చెప్తుంటాను, నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ సాటిస్ఫై అవ్వంది ఇక్కడే అనమాట. ఇదిగోండి, షోల్డర్ జారుతుంది. ఏ బ్లౌజ్ ఎక్కడ కుట్టించుకున్నా షోల్డర్ జారుతుందని పాపం కస్టమర్స్ అయితే ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా స్టిచ్ వేసుకొని వేసుకొని ఏదో అలాగా మేనేజ్ చేయడం జరుగుతుంది. ఒక టైలర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లం రాకూడదండి. ఈ ప్రాబ్లం వచ్చిందంటే మనం కస్టమర్ని సాటిస్ఫై చేయలేమన్నమాట. ఈ కరెక్షన్ చేసి కనుక మీరు స్టిచ్ చేసి ఇచ్చారంటే కస్టమర్ మిమ్మల్ని వదిలిపోరు. ఓకే, ఈ కరెక్షన్ చేసుకుంటూ మనం అసలు ముందు ఎలా తీసుకోవాలి ఆది బ్లౌజ్తో అని మీకు కొలతలు చూపిస్తాను. ముందు ఇదిగోండి, అసలు బ్లౌజ్ అయితే రివర్స్ తీసేయండి చక్కగా. ఓకే, ఇప్పుడు మనకి చూడండి, మీకు ఫస్ట్ బ్లౌజ్లో వచ్చేసి ముందు కొలతలు ఏ విధంగా రాసుకోవాలని చూపిస్తాను. ఈ బేసిక్ మెయిన్ ఇవి ఉంటే సరిపోతాయండి. దీన్ని బట్టి మనం ఈ బ్లౌజ్ని మనం కటింగ్ చేసుకోవచ్చు. ఏది ఇది నార్మల్కి, నార్మల్ బ్లౌజ్కి నేను ప్రిన్స్ కట్కైనా ఈ విధంగానే కట్ చేసుకోవచ్చు. కానీ మీరు ప్రిన్స్ కట్ బోట్ నెక్ కానీ కాలర్ నెక్కులు అలాంటివి పెట్టినప్పుడు ఫుల్ షోల్డర్ అనేది కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఫస్ట్ చూడండి, ఇదిగోండి మీకు కొలతలు అనేది నేను రాసి చూపిస్తున్నాను. ముందు బ్లౌజ్ పొడవు, చెస్టు, నడుము, చంక, front neck, back neck, front down అనమాట. ఫ్రంట్ డౌన్ ఎలా తీసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. అలాగే చేయి పొడవు, చేయి లూజు, ఈ కొలతలు ఉంటే చాలు అనమాట. మనం దీని ఆధారంగా మన బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ మీకు ఇలాగా నోట్ చేసి పెట్టేసుకోండి. నోట్ చేసి పెట్టేసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ రివర్స్ చేసేసుకొని ఫస్ట్ ఇదిగోండి మీరు షోల్డర్ సెంటర్ దగ్గర నుంచి ఈ విధంగా బ్లౌజ్ రివర్స్ చేశారు కదా, ఈ డాట్ వస్తుంది కదా, ఈ షోల్డర్ వస్తుంది కదా, ఈ షోల్డర్ సెంటర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని మీరు పొడవు తీసుకోండి. ఖర్చు పట్టుకోవద్దండి, ఖర్చు వదిలేసేయండి, మీకు సంబంధం లేదు. బ్లౌజ్ పొడవు ఇట్లా ఈ విధంగా ఇదిగోండి ఈ బ్లౌజ్ వచ్చేసి పదమూడున్నర బ్లౌజ్ పొడవు వచ్చింది. ఈ బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోండి, ఇక్కడ రాసుకోండి పదమూడున్నర మనకి బ్లౌజ్ పొడవు. ఓకే, చెస్ట్ మనకి చెస్ట్ ఎలా తెలుస్తుంది అంటే ముందు ఇదిగోండి మనం బ్యాక్ పార్ట్లో ఈ విధంగా మీరు బ్లౌజ్ రివర్స్ చేశారు కదా, ఇక్కడి నుంచి ఇది కొంచెం చంకలో పట్టేసినట్లు ఇదిగోండి స్టిచ్చెస్ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఎలా వచ్చినాయి, ఇక్కడ చంకలో లోపలికి వెళ్ళి ఇలా వెళ్ళినాయి అనమాట. కొంచెం చెస్ట్ పట్టేసినట్టుంది అనేసి ఇది కూడా కరెక్షన్ చెప్పారు మనం స్టిచ్ చేసే బ్లౌజ్కి. ఓకే, ఇది కూడా చెక్ చేంజ్ చేసి మనం చేద్దాము. ఇదిగోండి ఫస్ట్ ఈ చంకలోని ఇక్కడ ఈ చెస్ట్ దగ్గర నుంచి ఇక్కడ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి ఇలా ఫ్రీగా ఇదిగోండి. ఓకే, ఇది పదహారున్నర ఉంది, అంటే ఇది అటు ఇటు కుట్టువార పట్టేసినట్టుంది అన్నారు కాబట్టి మనం లూజు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏ కరెక్షన్ లేకపోతే డైరెక్ట్ ఈ పదహారున్నర పెట్టేసుకోండి. కానీ నాకు ఇక్కడ కస్టమర్ వచ్చేసి కరెక్షన్ చెప్పారు కాబట్టి నేను ఇక్కడ ఇదిగోండి పద్దెనిమిది, పద్దెనిమిది అనేది నేను ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను. ఓకే, పద్దెనిమిది బ్యాక్. ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ కూడా మీరు బ్యాక్ ఫిక్స్ అవ్వద్దండి. బ్యాక్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ ఇక్కడ మనకు ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ లూజ్ చెక్ చేసుకోండి. ఇదిగోండి తొమ్మిది అంగుళాలు. ఫ్రంట్ మాత్రం వీళ్ళు తొమ్మిది పెట్టారు, అంటే తొమ్మిది రెండు పద్దెనిమిది. బ్యాక్ మాత్రం పదహారున్నర పెట్టారు, అందుకే వీళ్ళకి పట్టేసినట్టుంది కాబట్టి బ్యాక్ పదహా పద్దెనిమిది, ఫ్రంట్ పద్దెనిమిది, ఈ రెండింటిని నేను కరెక్షన్ చేసి ఇక్కడ పెడుతున్నా. అంటే ముప్పై ఆరు చెస్ట్ సైజు. ఓకే, ఇప్పుడు నడుము ఇదిగోండి మీరు ఇక్కడ నడుము సైజు వచ్చేసి మీరు ఇదిగోండి ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా ఈ విధంగా మీరు కాజా పట్టి వరకు చూసుకోవాలి. ఇదిగోండి కాజా పట్టి వదిలేసేయండి, ఇది మనకు కౌంటింగ్ రాదు. ఇదిగోండి ముప్పై, నడుము వచ్చేసి ముప్పై. నెక్స్ట్ చంక, చంక కంపల్సరీ అండి, ఇది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. మనకి చంక లూజ్ ఉంటేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది, అంటే లూజ్ కరెక్ట్గా పెడితేనే. అది చంక లూజు పెట్టినా కూడా మళ్ళీ వెనక ముడత వస్తుంది అనమాట. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి మనం ఇక్కడ ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మనకి ఎక్కడ కుట్టొచ్చిందో అక్కడ వరకు. కానీ ఇక్కడ నాకు కరెక్షన్ ఒక హాఫ్ ఇంచ్ చెప్పారు కాబట్టి నేను ఇదిగోండి ఎనిమిది అంగుళాలు, ఎనిమిది రెండు పదహారు, చంక రౌండ్ వచ్చేసి మనకి పదహారు. ఓకే, అదేవిధంగా ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ ఇదిగోండి ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం ఇట్లాగా బ్లౌజ్ అనేది ఇలాగ పట్టేసుకొని మనకి ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా పెట్టేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇలాగా మీకు ఇట్లా తీసుకోవడం అర్థం కాకపోతే స్ట్రైట్గా రాలేదనుకోండి, ఇదిగోండి ఈ స్కేల్ పెట్టేసుకోండి ఎక్కడ వరకు ఎండ్ అయిందో. ఇదిగోండి ఆరున్నర, ఇలా మీరు స్కేల్ పెట్టేస్తే మీకు ఇక్కడ వచ్చేస్తుంది. మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర. అదేవిధంగా బ్యాక్ నెక్ సేమ్ ఇలాగే మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ఇదిగోండి మనం బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఇలా పరిచేసుకొని చక్కగా ఈ విధంగా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ అనేది చూసుకోండి. ఇదిగోండి పైన వీళ్ళు కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి మనకి ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇక్కడ ఈ విధంగా మీరు ఇలా పెట్టేసుకొని ముడత లేకుండా సర్దేసుకొని ఇలాగే స్కేల్ పెట్టేసేయండి. ఇదిగోండి ఇట్లా ఇది చూడండి మనకి స్ట్రైట్గా ఉంది కదా, ఎనిమిది అంగుళాలు అంటే వీళ్ళు ఎమ్మింగ్ పట్టి వేసుకున్నారు, ఇది బయటకు వచ్చేసింది అనమాట ఒక పావించు.
లేదంటే ఇదిగోండి ఎనిమిది అంగుళాలు, కరెక్ట్గా ఎనిమిది. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఎనిమిది అంగుళాలు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ డౌన్, ఫ్రంట్ డౌన్ ఇక్కడ చాలామందికి డౌట్స్ వస్తుంటాయి, ఎలాగ తీసుకోవాలి ఏంటి అని. మనం కస్టమర్ బాడీ మీద కూడా సేమ్ ఇదిగోండి ఫ్రంట్లో షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ అని ఉంటుంది. అంటే మనకి చెస్ట్ ఇక్కడి నుంచి ఇలా బెండ్ అయి ఉంటుంది కదా, ఆ చెస్ట్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా మనం తీసుకోవాలి. మన డాట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకొని ఇదిగోండి ఇలా చెక్ చేయండి. చూడండి, ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి పన్నెండున్నర, ఫ్రంట్ డౌను పన్నెండున్నర. నెక్స్ట్ చెయ్యి, చెయ్యి వచ్చేసి ఇది షార్ట్ హ్యాండ్ అండి. వాళ్ళు నాకు నైన్ ఇంచెస్ పెట్టమన్నారంటే పొడవు, చెయ్యి పొడవు పెంచమన్నారు. చెయ్యి పొడవు వచ్చేసి పొడవు మనకి తొమ్మిది అంగుళాలు పెట్టమన్నారనమాట. మీరు నార్మల్గా ఇలాగే పెట్టమంటే ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి మీరు ఇలాగా చూసుకోండి, ఈ విధంగా ఎంత ఉంటే అంత పెట్టేసేయండి. ఇది ఆరున్నర ఉంది, కానీ నాకు కస్టమరు ఇది చేయి పొడవు తొమ్మిది అంగుళాలు, హ్యాండ్ లూజు తొమ్మిది అంగుళాలు పెట్టేసేయమన్నారనమాట. నేను ఇలాగే ఇంకా ఏదైనా కరెక్షన్ చెప్తే ఇలాగే రాసేసుకొని ఇలాగా మెజర్మెంట్ బ్లౌజ్కి పిన్ కొట్టేసుకుంటాను అనమాట. ఓకే, మీరు కస్టమర్ ఇదే సైజ్ ఇట్లాగే పెట్టేసేయమన్నారంటే మీరు ఇదిగోండి చక్కగా టేప్ తోటి ఎంత పొడవు ఉందో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు, మీరు ఖర్చు కౌంట్ చేయొద్దు, ఎక్కడ కుట్టు పట్టుకున్నా మీరు ఖర్చు జోలి పోవద్దండి. ఎక్కడ కుట్టు అయితే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఇలాగా ఆరున్నర, అదేవిధంగా చెయ్యి లూజు ఈ విధంగా. ఓకే, ఐదు అంటే పది, చెయ్యి రౌండ్ వచ్చేసి పది అట్లా పెట్టేసుకోండి. నేను ఇక్కడైతే నైను, తొమ్మిది పొడవు తొమ్మిది లూజు పెట్టేసాను అనమాట. ఈ విధంగా ఇంకా బేసిక్ కొలతలు ఇవ్వండి, ఇవి ఉంటే చాలు. వీటితోటి మనం బ్లౌజ్ అనేది సెట్ చేయొచ్చు. కానీ గుర్తుంచుకోండి, మీరు ప్రతి కస్టమర్ని గుర్తుంచుకొని వాళ్ళ పర్సన్ని చూసుంటే పర్సన్ ఎట్లా ఉన్నారు ఏంటని గమనించి షోల్డర్ మాత్రం జారకుండా దయచేసి ఇది ఫాలో అవ్వండి. ఇది ఫాలో అయితే కనుక మీకు షోల్డర్ జారిందనే కస్టమరు మీకు కంప్లైంట్ చేయకపోతే మీరు సక్సెస్ అయినట్లే. ఓకే, ఇట్లాగా ఆది బ్లౌజ్ తోటి మనం కొలతలు ఇలా తీసుకోవచ్చండి. ఇలా తీసుకొని మీరు ఎక్కడైనా వేరే ప్లేస్లో ఉన్నా కానీ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కూడా మీ కొలతలు ఇలాగా చక్కగా మీరు మొబైల్లో పంపించుకొని స్టిచ్చింగ్ చేయొచ్చు. లేదా మీకు వచ్చే కస్టమర్ని మీరు ఇలాగా కొలతలు తీసుకొని చేయాలన్నా దేనికైనా మీకు చాలా యూజ్ అవుతుందని ఇంత క్లియర్గా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు షేర్ చేయండి, తప్పకుండా మీకు మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe our channel. అదేవిధంగా ఈ బ్లౌజ్ కటింగ్ కావాలి, ఈ కొలతలతోటి బ్లౌజ్ కటింగ్ కావాలి అంటే కూడా నాకు కింద కమెంట్ చేయండి. Okay, thanks for watching my video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.